ఒక గ్రామంలో ఒక సన్యాసి ఉన్నాడండి. ఆ సన్యాసి ఎప్పుడు ప్రతి విషయానికి శివ శివ శివ, ప్రతి జీవిలో శివుణ్ణే చూస్తాడు. అంత గొప్ప సన్యాసి, చాలా మంచి వ్యక్తి. ఒకరోజు అతను గుళ్ళో కూర్చొని ఉన్నాడండి. అంటే అలాంటి ప్రదేశాల్లోనే కదా వాళ్ళు ఉండేది. గుళ్ళో కూర్చొని శివ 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 అనుకుంటున్నాడు. అప్పుడు శివుడు ఆ సన్యాసిని పరీక్షించాలనుకున్నాడు. వీడు నిజంగా శివ శివ అంటున్నాడా, నటన చేస్తున్నాడా అని ఆయనకి ఆలోచన వచ్చింది కాబోలు. వచ్చాడు, వచ్చి కనిపించాడు. కనిపించే అంటే ఇంకెవరికి కనిపించకుండా తనకే కనిపించాడు. కనిపించాడు. శివ బాగున్నావా అంటాడు. అయ్యో వచ్చావని కాళ్ళ మీద పెడతాం, ఓ ఓ హంగామా పడటం, నాకే భగవంతుడు కనిపించా, అదేమి లేదండి. శివ బాగున్నావా అంటాడు. అని బాగున్నాను అంటాడు. ఇంకేం పలకడండి. తర్వాత అంతలే ఒక కుక్క వస్తుంది, అది పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చేటప్పుడు దాన్ని నిమురుతున్నాడు. శివ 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 అంటూ కుక్కను నిమురుతున్నాడు. ఇదేంటి నేను ఇంత ఎదురుగా కనిపిస్తే భగవంతుడిని వస్తే వీడు కుక్కని నిమురుతున్నాడు శివ శివ అంటూ అన్నాడు. ఏమిటి నేను ఇక్కడ ఇంతలా భగవంతుడిని కనిపిస్తే ఆ కుక్కని నిమురుతా? అవును శివ, ఆ కుక్కలో కూడా శివుడే కదా నాకు కనిపిస్తుంది, మీరు శివుడే, కుక్క శివుడే అన్నాడు. అప్పుడు ఇక అతనికి శివుడికి ఏమో అయోమయం అయిపోయింది. శివుడు అయోమయం అయ్యాడు. అప్పుడు తర్వాత నాకు భలే ఆకలేస్తుంది, పరీక్ష చేయాలని ఆకలేస్తుంది, ఏమన్నా పెట్టు తింటానికంట. ఇప్పుడే జస్ట్ ఆగు శివ, పెడతా పెడతా అని ఎక్కడికో వెళ్ళాడండి. వెళ్ళి అరటిపళ్ళు తెచ్చాడు. ఇన్ని అరటిపళ్ళు తెచ్చాడు, ఓ చిన్న బుట్టలో పెట్టుకొని తెచ్చాడు. ఇట్లాగా అరటిపళ్ళు తుంచి శివుడు నోట్లాగా అందించబోతున్నాడు. అప్పుడు ఒక ముసలమ్మ కేకలేస్తుంది, ఆకలి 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 ఆకలి, చచ్చిపోతాను నేను, ఏమైనా తిరగకపోతేనే పెద్దగా ఏడుస్తూ ఉంది. అప్పుడు అతను అది విన్నాడు అని ఇట్లా పెట్టేవాడు ఏం చేశాడు, ఇది ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. ఈ అరటికాయలన్నీ తీసుకొని ఆవిడకి ఒలిసి పెడుతున్నాడు. శివ తిను శివ తిను శివ తిను శివ అంటూ ముసలమ్మకు వదిలి నోట్లో పెడుతున్నా అండి. కడుపు మండిపోయింది శివుడికి. నేను ఇంతలా శివుడిని ఇక్కడ ఉంటే ఆ ముసలిదానికి పెడుతున్నాడు వీడు పోయి అని అంటాడు. ముసలమ్మ పెట్టిన తర్వాత అయ్యా చల్లగా ఉండు నాయన అని, శివ కడుపు నిండిందా అంటాడు ఆ ముసలమ్మని. అందరినీ శివేనండి. తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత ఏంటి నాకు నోటి దగ్గర పెట్టి ఆ ముసలిదానికి పెట్టేవేంటి అంటాడు. అదేంటి శివ ఇప్పుడే కదా నువ్వు తిన్నది, ఆ ముసలమ్మ ఎవరు, నువ్వు ముసలమ్మ ఇద్దరు ఒకటే కదా శివ అన్నాడు. బిత్తరపోయాడండి శివుడే, ఆశ్చర్యపోయాడు. ఆహా, ఇతను ప్రతి జీవరాశిలో, ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో నన్నే చూస్తున్నాడు, భగవంతుడినే చూస్తున్నాడు, శివుడినే చూస్తున్నాడు, ఇంకా వీడికి పరీక్ష ఏంటిరా బాబు అని సరే వెళ్ళొస్తాను శివ అంటాడు. మంచిది శివ అంటాడండి. ఆ శివుడు టంగన మాయమైపోయాడు. అంటే అక్కడ ఈ కథలో మొత్తం సారాంశం ఏంటంటే, ఈ దేవుడి కోసం ప్రత్యేకంగా పూజలు చేయడండి అతను. ప్రతి జీవరాశిలో శివ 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 భగవంతుడే చూసే వ్యక్తి. ఇక ప్రత్యేకంగా భగవంతుడు వస్తే అతనికేంటి, ప్రతి ఆల్రెడీ చూస్తున్నాడు, ఇంకేంటి చూసేది అని అక్కడ చాలా మెచ్చుకొని, నిజమైన భక్తుడు అంటే నువ్వే అని మెచ్చుకొని అతను వెళ్ళిపోతాడండి. శివుడు వెళ్ళిపోతాడట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.